కావాలి జేవీఆర్ సింగరేణి జిఎం.
రాలేదుగా మీరు, మరి మేము ఆపుతున్నాం లారీలు. ఎక్కడున్నారు మీరు? వచ్చిన దాకా ఆగిపోయాను.
సింగరేణి జిఎం వెంటనే రోడ్డు సమస్యను తీర్చాలి. సింగరేణి జిఎం వెంటనే రోడ్డు సమస్య తీర్చాలి. సింగరేణి జిఎం వెంటనే రోడ్డు సమస్యను తీర్చాలి.
రావాలి సింగరేణి యాజమాన్యం వెంటనే డస్టు దుమ్ముతో అల్లాడిపోతున్న ప్రజానీకాన్ని వెంటనే కాపాడాలి.
దిగి రావాలి. కాపాడాలి.
దుమ్ము ధూళితో అట్టడుగుపోతున్న ప్రజానీకాన్ని సింగరేణి వెంటనే సింగరేణి వెంటనే దిగి రావాలి.
కాపాడాలి. దిగి రావాలి. దిగి రావాలి.
దిగి రావాలి. సింగరేణి యాజమాన్యం వెంటనే దిగి రావాలి.
దిగి రావాలి.
సింగరేణి యాజమాన్యం వెంటనే దిగి రావాలి.
దిగి రావాలి.
సింగరేణి యాజమాన్యం వెంటనే దిగి రావాలి.
దిగి రావాలి.
సింగరేణి యాజమాన్యం వెంటనే దిగి రావాలి.
దిగి రావాలి.
సింగరేణి యాజమాన్యం వెంటనే దిగి రావాలి.
దిగి రావాలి.
సింగరేణి యాజమాన్యం వెంటనే దిగి రావాలి.
దిగి రావాలి.
సింగరేణి యాజమాన్యం వెంటనే దిగి రావాలి.
దిగి రావాలి.
సింగరేణి యాజమాన్యం వెంటనే దిగి రావాలి.
దిగి రావాలి.
సింగరేణి యాజమాన్యం వెంటనే దుమ్ము ధూళితో నాశనం అయిపోతున్న ప్రజలు వెంటనే కాపాడాలి.
దిగి రావాలి. కాపాడాలి.
ప్రజల్ని వెంటనే దుమ్ము ధూళితో ప్రజానీకం పాడైపోతున్న ప్రజానీకాన్ని బైపాస్ రోడ్డును వెంటనే ఏర్పాటు చేయాలి.
కాపాడాలి. కాపాడాలి. నిర్మించాలి.
బైపాస్ రోడ్డును వెంటనే ఏర్పాటు చేయాలి.
నిర్మించాలి.
బైపాస్ రోడ్డుని
నిర్మించాలి.
చెప్పు.
దిగి రావాలి సింగరేణి యాజమాన్యం.
దిగి రావాలి.
దిగి రావాలి సింగరేణి యాజమాన్యం. బాగు చేయాలి అస్తవ్యస్తంగా ఉన్న రోడ్డుని వెంటనే.
బాగు చేయాలి.
బాగు చేయాలి అస్తవ్యస్తంగా ఉన్న రోడ్డుని వెంటనే.
బాగు చేయాలి.
బాగు చేయాలి అస్తవ్యస్తంగా ఉన్న రోడ్డుని వెంటనే.
బాగు చేయాలి.
రావాలి సింగరేణి యాజమాన్యం వెంటనే.
దిగి రావాలి.
రావాలి సింగరేణి యాజమాన్యం వెంటనే.
దిగి రావాలి. బాగు చేయాలి బైపాస్ రోడ్డు వెంటనే. బాగు చేయాలి బైపాస్ రోడ్డు వెంటనే. దుమ్మి ధూళి రాకుండా వాటరింగ్ చేయాలి. దుమ్మి ధూళి లేకుండా వాటరింగ్ చేయాలి. సింగరేణి యాజమాన్యం వెంటనే. సింగరేణి యాజమాన్యం వెంటనే.
నశించాలి సింగరేణి యాజమాన్య నిర్లక్ష్యం.
సింగరేణి మొండి వైఖరి. సింగరేణి మొండి వైఖరి. సింగరేణి మొండి వైఖరి. బాగు చేయాలి బైపాస్ రోడ్డు నిర్మాణం.
లేదు, డ్రైనేజ్ వ్యవస్థ లేదు, ఏమీ లేదు.
అసలు ఆ హైవే మూలం చూడండి ఎంత ఇబ్బందిగా ఉందో.
మోకాట్లో నీళ్ళు ఉన్నాయి.
అది ఇప్పుడు ఏమైందంటే సైడ్ కి డ్రైన్స్ ఏమో నిండిపోయినది.
మరి అవన్నీ క్లీన్ చేయాలి కదండి.
సార్ దాన్ని మీ డస్ట్ వల్లే నిండిపోయిన సైడ్ డ్రైన్స్ కూడా మీరు ఆ సైడ్ డ్రైన్స్ అయినా పూడికి తీయించారా?
అదొకటి. మేము అప్పుడు గొడవ చేస్తే ఏమన్నారు, రైలు వచ్చింది మీకు బొగ్గు
నీళ్లు
మాకు ఒక వారం రోజులు ఇవ్వండి, ఇదంతా నీట్గా చేసి పెడతాం.
టిప్పర్లు ఇబ్బంది పోయింది అన్నారు.
ఇప్పుడు 3 నెలల నుంచి నీళ్లు నిలబడితే మీరు దాన్ని ఏం చర్య తీసుకున్నారు? ఇప్పుడు వారం రోజులతో మీరు ఏం తీసుకుంటారో మాకు హామీ ఇస్తే మేము మాట్లాడతాం.
ఇప్పుడు సీసీ అక్కడ సీసీ ఇస్తాము, ప్లస్ ఈ డ్రైన్స్ ఏమవుతుంది అవన్నీ తీద్దాం, తీసి పెడతాం.
తారు రోడ్డు పోయండి సార్.
ఇది ఆల్రెడీ ఇది మీకు చూసినా కూడా తారాగదు.
సార్ కాదు, సీసీఏ కరెక్ట్.
మళ్ళీ దీన్ని మళ్ళీ ఇంకా ఎక్స్చేంజ్ చేయండి.
సీసీ రోడ్డు మీద చెప్పేదేనండి, సత్తుపల్లిలో సీసీ రోడ్డు మీద తారు రోడ్డు పోతే సూపర్ ఉంది.
ఇప్పుడు రేపు పొద్దున మీకు అయితే విఠల్ గారు నేను చెప్పేది రా, ఇదంతా వర్షాకాలంలో ఈ సైడ్ కున్న అన్ని వాటర్ అన్ని రావడం వల్ల మళ్ళీ బీటీఎస్ తో కూడా ఆగదు.
మేము ప్రత్యక్షం సూపర్. దీని మీద పోతే ఏమైంది సార్?
అవును సార్, మీరు అక్కడ డ్రైనేజ్ కట్టలేడు సార్.
ఓకే సార్, దాన్ని మేము కాదంటే మీరు సైడ్ డ్రైన్స్ మీద తీసుకునే చర్యలు ఏంటి? సైడ్ డ్రైన్స్ మీద ఉన్నారు మాకు చెప్పండి.
మేము ఒక వారం రోజులు ఆ రోడ్డు ఏదైతే ఉందో ప్యాచెస్ చేసేసి
అయితే మీరు డేట్ చెప్పండి, పలానా డేట్ కల్లా ఈ సైడ్ డ్రైన్స్ కానీ అక్కడ సీసీ కానీ కావాలని చెప్పని పలానా రోజు చెప్పండి.
ప్యాచ్ చేసి కుదరదండి, ప్యాచ్ చేసినా ఆగవు, ప్యాచ్ చేసినా ఆగవు.
ఇప్పుడు అట్లే కాదు సార్,
నేను చెప్పేది ఏంటంటే నెక్స్ట్ వీక్ లోపు మీకు స్టార్ట్ చేస్తాను.
వారం రోజులు వరకు కాదు సార్.
వారం రోజుల్లో నేను స్టార్ట్ చేసే బాధ్యత నాది.
ఈ మాట ఎప్పటి నుంచో చెబుతున్నారు, కుదరదు
వారం రోజుల్లో
ఇవన్నీ కాదు సార్.
కుదరదు.
ఇప్పుడు ఇచ్చే వాగ్దానం ఏంటి మీరు?
మీరు హామీ
ఇప్పుడు ఆగండి,
ఇప్పుడు ఇచ్చే వాగ్దానం ఏంటంటే ఇప్పుడు అదంతా లెవెల్ చేసేసి లెవెల్ చెప్పేదండి అక్కడి నుంచి కాబట్టి ముందు అదంతా తీసేసి
అసలు చూడండి సార్. కొద్దిగా వెనక జరుగు.
చలవాలా చలవాలా సార్ ఆగి సార్ సార్ మావాడు అడుగుతుంది చెప్పండి ఇప్పుడు చెప్పండి.
సరే. ఇప్పుడు ఒకటి సార్,
ఇప్పుడు మెయిన్ గా ఏంటంటే డస్ట్ అక్కడి నుంచి జనరేట్ అవుతుంది కాబట్టి అది జిఎస్బి ఇస్తున్నాం కాబట్టి
చెప్పండి చెప్పండి.
అక్కడ మొత్తం అదంతా కట్ చేసి సీసీ వేస్తాము. సీసీ వేసి మీరు అన్నట్టు ఈ రేపటి జేసీబీ పెట్టి ఇదంతా తీస్తాం, ఓకేనా? డ్రైన్ కొడదాం. తర్వాత ఆ ప్యాచెస్ ఏవైతే ఉన్నాయో బ్యాడ్ ప్యాచెస్ అన్ని నీట్గా తీసేసి అదంతా సీసీ చేసి మీకు ఇస్తాం.
ఓకే
మాకు ఒక వారం రోజుల్లో స్టార్ట్ అవుతుంది, నెల రోజుల్లో కంప్లీట్ చేస్తాం.
అంటే జనవరి ఎండింగ్ కల్లా మాకు
ఓకే.
మీకు కంప్లీట్ చేసి ఇస్తాం. జనవరి అంటే ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లోపన్న.
అయితే ఇప్పుడు వాటర్ క్యూరింగ్ సంగతి ఏంటి సార్?
వాటర్
ఇప్పుడు ఈ దుబ్బ
ఇప్పుడు దుబ్బ మీద వాటర్ కొట్టండి,
ఇప్పుడు ఆల్రెడీ ట్యాంకర్ వస్తుంది, కొడుతుంది, ఓకేనా?
ఇవాళ కొడుతుందా డైలీ?
అంటే ఆగండి ఆగండి
రోజు రోజు కొట్టేయండి,
డైలీ కొడతాం, డైలీ కొడతాం.
సార్. రవి
డైలీ కొట్టేయండి.
మాకు ఇక్కడ వాటర్ పాయింట్ చూపెట్టండి ఒకటి.
గారు వాటర్ పాయింట్
వాటర్ ఫిల్లింగ్
కాలం ఉంది, కాలం కాలం.
వాటర్ పాయింట్ ఆడ కాలువ ఉంది, ఇక్కడ చెరువు ఉంది.
చెరువు ఎన్ఎస్పి ఉంది, ఇక్కడ చెరువు ఉంది సార్. ఆ చెరువులో పోసుకొని రావచ్చు, ఇబ్బంది లేదు.
మీకు ఈ వారం రోజుల్లో మేము సీసీ రోడ్డు స్టార్ట్ చేసే బాధ్యత
మా మీ దగ్గర ఇప్పుడు ఇమీడియట్లీ మనం చేయాల్సిన పని గంటకు ఒకసారి క్యూరింగ్ చేయాలి సార్. లేకపోతే ఈ దుబ్బ ఇప్పుడు వెళ్ళిపోయారు సార్, వీళ్ళంతా వెళ్ళిపోయారు చూడండి.
ఇది ఇప్పుడు
జిఎం గారు అంటే అసలు అక్కడ ఇల్లు ఉన్నాయా అని అడుగుతున్నారు. ఈ శ్మశానమే ఉంది ఇక్కడ.
లేదు లేదు అట్లా లేదండి.
ఎందుకంటే 16 కుటుంబాలు ఉంటున్నాయి సార్. ఇప్పుడు ఆ ఇల్లు అక్కడ దూరంగా ఉంది కదా సార్, వాళ్ళు అన్నం తింటలేదు సార్, వాళ్ళు అన్నంలో కూడా డస్ట్ అవుతుంది.
ఆ ఇంటికి కూడా పోతుంది. ఆ షెడ్డు ఆడ పెట్టుకుంటే కారు
వీళ్ళు అయితే మొదలు పెట్టిపోయారు.
మీకు 1 వీక్ లో స్టార్ట్ చేపిస్తాము, అది మా తరపున హామీ, ఓకేనా అండి?
అందుకని ఒకటి సార్, ఓకే
మీరు నమ్మండి.
సార్ ఒక మాట సార్, మీరు స్పష్టమైన హామీ ఇచ్చారు.
అదే
1 వీక్ లో మీరు మొదలు పెట్టకపోతే ఈ ఉద్యమం కొంచెం తీవ్రతరం చేస్తాం.
మీరు ఖచ్చితంగా చేయండి, ఓకేనా? 1
తీవ్రతరం
ఎప్పుడు మాకు
వీక్ లో
చేస్తాం.
టైం సార్.
యాజమాన్యం
స్టార్ట్ ఓకేనా అండి?
ఇప్పుడు వాటర్
వాటర్ బిల్లింగ్ వస్తుంది, నా నెంబర్ ఉంది, నా నెంబర్ ఇచ్చా, ఓకేనా?
ఉంది మీరు
ఆ కంటి ఆపరేషన్ చేయండి బాబు, కిడ్నీలు కూడా పోతున్నాయి, కిడ్నీలు లివర్లు అన్ని పోతున్నాయి.
మీకు జేసీబీ పెడతాము, మీరే విధులు కాదు. అవసరమైతే మాకు ఇది కంటిన్యూ మాకు ముందు ముందు అది జిఎస్బి దాని వల్లే డస్ట్ క్యారీ అవుతుంది కాబట్టి ముందు
రోడ్డు కూడా హైట్ లాగాలి, హైట్ లాగాల,
అదేంటి సార్ మొత్తం అక్కడ దాకా అవుతుంది డస్ట్.
అక్కడ చేద్దాం, అక్కడ చేద్దాం.
చూడండి, అసలు బండి పోతుంది, ఒక బండి పోతుంది చూడండి.
చేద్దాం. ఇప్పుడు ప్యాచెస్ ఉన్నాయి కాబట్టి చేసి పెడతాం, ఓకేనా?
ఇవన్నీ మాకు
మీకు నెక్స్ట్
ఏం లేదు సార్,
సార్
వీక్ లోపు మీరు స్టార్ట్ చేసే బాధ్యత మాది.
మంచినీళ్ళు కూడా తాగే పరిస్థితి లేదు.
మరే
అన్నం తింటే అన్నంలో కూడా దుబ్బ పడుతుండే.
ఇప్పుడు మా బిందెలో తాగండి, మా బిందెలో మంచినీళ్ళు తీసి చూపిస్తా, మీరు ఒకసారి చెక్ చేయండి.
పసంగడి గారు పెడితే 10 నిమిషాలు కళ్ళం కడుక్కోవాల్సి వస్తుండే.
అయ్యి తెప్పకట్టి నల్లగా ఉంటుంది.
మాకి నేను ఇస్తాను కదా, పర్టికులర్గా 50 ఇస్తాను కాబట్టి
అది అది మేము
సార్ ఒక రిక్వెస్ట్ అండి, ఒక విషయం ఆగు. ఇంత ముందు కూడా మేము సొంత డబ్బులు వేసుకొని ట్రైన్ తీపిచ్చాం. ఇంత ముందు సర్పంచ్ గారితో మాట్లాడి కూడా తీపిచ్చాం. వెంటనే బూడిపోతుంది సార్,
నేను 2 రోజుల్లో జేసీబీ పంపిస్తాను.
అక్కడ కలవత్తు కట్టాలి సార్.
బూడిపోతుంది.
మీరే మీ దగ్గర నుంచి మీ తరపు నుంచి ఎవరో ఒక మనిషిని పెట్టండి, నీట్గా తీసుకుంటే వెళ్తాం,
ఒకటేంటంటే
చూడు
ఓకేనా?
ఒకటి అట్లా తీయడం కూడా కాదు సార్, సైడ్ డ్రైన్ నిర్మాణం చేయాలి సార్.
హలో నేను
సైడ్ డ్రైన్ నిర్మాణం చేయకపోతే ఇది ఆగదు.
చెప్పేది క్లియర్ చేస్తా, డ్రైనేజీ కడతా.
అందుకోసం మాకు ఉన్న విషయం ఏంటంటే సార్, రవి గారు మీరు ఆగు మురళి ఒక్క నిమిషం వినండి.
మేము ఇస్తాను కదా, నేను ఇన్సూరెన్స్ ఇస్తాను కదా, ఇన్సూరెన్స్ స్టార్ట్ చేయించే బాధ్యత మాది.
మేము ఇప్పుడు ఒకటే కోరుతున్నాం సార్ మిమ్మల్ని, ఆన్ the spot లో సార్ మీరు కూడా ఇవన్నీ చేయలేరు కాబట్టి మేము కూడా ఏంటంటే మీరు 10 రోజులు అన్నారు, ఓకే ధన్యవాదాలు.
ప్రారంభించండి.
కానీ ఇప్పుడు వాటర్ క్యూరింగ్ మస్ట్ అండ్ should.
ఇప్పుడు వస్తుంది, ఆల్రెడీ వస్తుందండి, దగ్గరలో ఉంది.
రోజుకి ఏదో అటు పోయిన ఇటు వచ్చిన అనేది కాదు సార్, ఒక ట్యాంకర్ ఇక్కడ ఉంచండి, ఉదయం నుంచి సాయంత్రం దాకా 5-6 సార్లు
చేయకుండా చేస్తాం, ఓకేనా?
ఈ డ్రైనేజీ కూడా ఈ కాలువలో పోవాలా.
క్యూరింగ్ చేసి అది మొత్తం
ఇక్కడ కలవట్టు ఉందండి.
ఈ డ్రైనేజీ కూడా ఇట్లా కాలువలో వాగులోకి పోవాలి.
మీకు
అది అన్నా, ఈ డ్రైనేజీ
కలవట్టు ఉంది, ఇక్కడ కలవట్టు ఉంది సార్. ఆ కలవట్టు కాడ నుంచి అక్కడ దాకా కూడా వాటరింగ్ జరగాలి.
కలవట్టుకు వాగు కూడా ఇది వాగులో పోవాలా.
మీరు వస్తే మేము మాట్లాడుకుందాం, మిగతా విషయాలు కూడా మాట్లాడుకుందాం.
అది కాదు సార్, అక్కడ మాకు డ్రైనేజ్ కలవట్టు కట్టాలి అక్కడ.
రండి బొంకులో పోదాం రండి.